అది కాదు, అది కాదు మేడం.
మామూలుగా పెళ్లి కాని వాళ్ళకి చేసుకునేది ప్రేమ, నీదేమంటారు? ఉంచుకోవడం అంటారు. అని పట్టుకొని రావడం అంటే నీ వల్ల నాకే పడక సుఖం లేదు, ఏ సుఖం లేదు అంటుంది.
అప్పుడేమైంది మేడం? టూ అవును.
బయటికి కూడా తిప్పలేమంటుంది, ముసలోడు అంటుంది. మేమున్నామని ఆగుతున్నాడు, లేకపోతే ఈ పాటికి నిన్ను కొట్టేవాడు.
మేము కూడా కొడతాం మేడం, నేను కొడతా.
మేము ఆపుకుంటానే కొడతారు.
ఏంద్రా నువ్వు కొట్టేది? ఏంట్రా నువ్వు కొట్టేది?
ఏమో చెప్పు.
అప్పుడు తెలుసు కదా ఈయన బట్టతల ఉంది, ఈయనకు పొట్ట ఉంది, ఈయన నల్లగున్నాడు పొట్టుకున్నాడు అని అప్పుడు తెలుసు కదా నీకు.
అప్పుడు ఇంట్లో వాళ్ళ బలవంతంతోనే చేసుకున్నా నేను.
10 ఏళ్ళు ఉంటే అయిపోతుంది నీ పని.
ఏం పని? నా పని నీకు పక్కకు పెట్టు. నువ్వు ఎవరు అసలు? నేను వెళ్ళాలా అమ్మాయి?
రాజశేఖర్ గారు మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
నేను మేడం ఉండదు, ఆగండి మేడం.
వద్దు నువ్వు బట్ట నీ పొట్ట అన్నీ మాట్లాడుతున్నాను.
అది వాళ్ళ ఇష్టం. ఇది నా ఇష్టం కదా!
అంటే నేను బజార్ దాన్ని అంటావు. ఎవరు?
ఈమె ఎక్కడే
నాకు విడాకులు ఇప్పించేసేయండి చాలు, ఇంకేమొద్దు. ఇంకా నేనేం అడుగుతలేను.
అంతే మేడం.
విడాయకులు కాదు, నిన్ను చంపేయవలసిందే. విడాయకులు అవసరం లేదు నీకు.
ఎందుకు వెళ్ళాలి?
ఎక్కువ మాట్లాడు పడితే మళ్ళీ బయలుడు ఏమి.
హాయ్ నమస్తే, నేను మీ ప్రేమ. కాలేజీలో వెళ్ళి చదువుకుంటానని చెప్పి ప్రియుడితో తిరిగి వచ్చిన భార్య, నా భార్య కావాలంటూ మన దగ్గరకు వచ్చిన భర్త, అతన్నే అడిగి తెలుసుకుందాం ఏం జరిగింది.
నమస్కారం మేడం, నా పేరు రాజు మేడం.
నమస్తే రాజుగారు, ఏం జరిగిందండి?
ఏం లేదు మేడం, మా భార్యని చదవడానికి పంపించినాం మేడం.
ఓకే,
పంపిస్తే ఇలాగా అబ్బాయిని తీసుకొని వచ్చి మోసం చేసింది మేడం మా భార్య.
మీ పేరేంటమ్మా?
వాణి.
మీ పేరు?
సునీల్.
మీరు ఇతని భార్యనా?
అవునండి.
మరి అతనెవరు?
ఇతను మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం.
మీ భర్తను పెట్టుకొని నువ్వు కాలేజీలో వెళ్ళినప్పుడు అతను ఎవరు, ఎలా చేయాలని తెలీదా? ప్రేమించడం తప్పని తెలీదా?
తప్పే, కానీ ఆయన ఎలాగున్నారు? ఆయన ముసలాయన. అప్పుడు ఆయనతో నేను ఎలా ఉండమంటారు? మీరే చెప్పండి.
ముసలాయన ఎలాగుంటాడంటే ముందు చేసుకున్నప్పుడు తెలీదా? ఆయన ఆస్తి కోసం చేసుకున్నావు,
ఇప్పుడు ఆస్తి కోసం ఏం చేసుకోలేదు. ఇంట్లో వాళ్ళు బలవంతం చేయబడి నేను చేసుకున్నాను అంతే. ఇప్పుడు నన్ను బయటికి కూడా తీసుకెళ్ళడానికి లేదు.
ఆయన సహకరించట్లేదు.
లేదు మేడం, 2.5 years అవుతుంది మ్యారేజ్ అయ్యి. అప్పుడు తెలియదా మేడం? ముసలైన అతను ముసలైన అని తెలియదు అప్పుడు?
ముసలాయన అని తెలుసు, ఇప్పుడు ఆమె నువ్వేం చేయలేవని చెప్తుంది కదా.
పెంచి పెద్దగా చేసినాం మేడం వాళ్ళని. మేమే ఆల్రెడీ పెంచి పెద్దగా చేసినాం, మేమే చూసినాం అంతా. వాళ్ళ ఇంట్లో వాళ్ళే నన్ను పిలిచి చేసుకో అంటే చేసుకున్నాను నేను ఆమె తను.
అవసరాలు కొడుకొని ఇప్పుడు వద్దంటున్నావు ఆయన్ని.
నేనేం వాడుకోలేదు మేడం. నేను చెప్పాను అప్పుడు కూడా నేను చేసుకోను. ఏం కాదు, నేను మంచిగా చూసుకుంటా, చదివిపించుకుంటా అంటే నేను చేసుకున్నాను. కానీ ఇప్పుడు నాతోని కాదు.
అంటే మంచిగా చూసుకుంటానంటే చేసుకున్నావు, ఈరోజు నీ తెలివి కొద్దీ నువ్వు హ్యాండ్ ఇచ్చావు, అంతేనా?
అంతే మరి ఇంకేం చేయమంటారు? నాది నేను చూసుకోవాలి కదా! ఎన్ని రోజులని ఇంకా వాళ్ళతోనే ఉండమంటారు?
నీది నువ్వు చూసుకుంటావు. నువ్వేమంటావయ్యా?
ఆయన ఏజ్ ఎంత మేడం? ఆయన ఇంకొక 10 ఏళ్ళు ఉంటే ఆయన అయిపోతుంది మేడం.
40 సంవత్సరాలు
10 ఏళ్ళుంటే ఆయనది అయిపోద్ది. ఆయన్ని వదిలేసినామా నిన్ను వదిలేదని గ్యారంటీ ఏముంది? నీకేమైనా గ్యారంటీ
ఎందుకు వదిలేస్తారు?
వదిలేదు మేడం,
ఇచ్చిందా
నేనేం వదిలేయను.
వదిలేదు మేడం ఆమె.
అని గ్యారంటీ ఏమన్నా నీకు ఇచ్చిందా అంటున్నా.
గ్యారెంటీ అంటే ఆయనతో పాటు ఎక్కడికైనా వెళ్ళాలన్నా చూసినా కూడా ఎట్లుంటుంది మేడం?
ఎవరైనా చూస్తే అందరు నవ్వుకుంటారు. కాలేజ్ దగ్గరకు వస్తేనే మీ తాతయ్యనా అని అడుగుతారు అందరు నన్ను.
లేదమ్మా, ముసలోడని చెప్పేసి నువ్వు ఇంకొకరిని చూసుకుంటే ఆయన ఏం కావాలి? ఆయన ఆస్తి అంతా నాకు పెట్టేశావు.
ఇంకో 20 సంవత్సరాలకి ఆయన వెళ్ళిపోతారు. అప్పుడు నేనేం చేయను ఒక్కదాన్ని అయిపోతా.
నువ్వు వెళ్ళిపోవని నీకేమైనా గ్యారంటీ ఉందా? నీకంటే ఆయనకంటే ముందు నువ్వు పోవచ్చు కదా.
నాకు గ్యారంటీ లేదు. ఏమో చూద్దాం.
ఏం చూస్తావు?
తెలీదు కదా అప్పటి వరకు అయితే.
ఈలోపు నేను ఎంజాయ్ చేస్తానంటావు.
మేడం కాదు మేడం, ఆయన ఏజ్ కూడా అలా ఉంది, ఈమెకు బలవంతం చేసి పెళ్లి చేసిండ్రట మేడం.
బలవంతం చేసినప్పుడు ఆమె తెలీదా?
నేను
అంటే అప్పుడు ఆమె ఏజ్ చిన్న చిన్న ఏజ్ కదా మేడం.
అంటే నువ్వు అడిగినవా? నీకు పెళ్ళైందని అడిగినవా? నువ్వు అడిగే
తెలుసు.
అడిగాను మేడం.
నువ్వు లవ్ చేసావా?
అవును.
లేదు, అది తర్వాత చెప్పింది మేడం.
మరి ఇప్పుడు ఈ అమ్మాయి అవునంటుంది.
లేదు మేడం,
అది కాదు మేడం, ఇతనికి ఎందుకు అవసరమా? మా భార్యని తీసుకొని తిరగడం అవసరమా అతనికి?
అవసరమా అంటే నువ్వేం చేయట్లేదు అంటుంది ఆమె.
లేదు మేడం. ఏం చేస్తలేం మేడం, అన్నీ చేస్తున్నాం మేడం.
ఆఖరికి నీకు పడక సుఖం కూడా ఇవ్వలేవు అంటున్నా. మరి అన్నీ చేస్తే ఆమె నువ్వు అన్నీ చేస్తే నిన్ను మీద ఎందుకు చెప్తుంది?
అది కాదు మేడం, అసలు అవసరం ఉంది. చదవడానికి వెళ్తా అంటే వెళ్ళి పంపించిన నేను, దానివల్ల వాడిని పట్టుకొని వచ్చడం ఏంది మేడం?
చదవడానికి వెళ్తే ఈ రోజులు జరిగాయని అలాగే ఉంటుంది కదండి.
ఆ? ఆ, ఇప్పుడు మా ఆవిడని పంపించిన నేను, చదవడానికి పంపించినప్పుడు వాడిని పట్టుకొని రావడం ఏంది?
వాడిని పట్టుకొని రావడం అంటే నీ వల్ల నాకు ఏ పడక సుఖం లేదు, ఏ సుఖం లేదు అంటుంది.
అప్పుడేమైంది మేడం?
బయటికి కూడా తిప్పలేమంటుంది, ముసలోడు అంటుంది.
అవును మేడం, 2 ఇయర్స్ కింద ఏం చేసినప్పుడు ఇప్పుడు 2.5 ఇయర్స్ నుంచి చేస్తుంది సంసారము.
2 ఇయర్స్ అప్పుడు నీ ఆస్తి కావాలి. ఏమమ్మా అప్పుడు నువ్వేం చేసినావు అంటాడు, నువ్వేం చెప్తావు దానికి?
ఏం చేయలేడు మేడం అప్పుడు కూడా. అప్పుడు కూడా మామూలుగానే ఉండే. నేను కాలేజ్‌కి చూస్తూనే ఇంట్లో ఉంటుండే అంతే. ఇంతకు మించి ఏం లేదు.
ఏమి లేదంటే మరి ఈయన ఎందుకు చేసుకున్నట్టు? అప్పుడు తెలుసు కదా ఈయన బట్టతల ఉంది, ఈయనకు పొట్ట ఉంది, ఈయన నల్లగున్నాడు పొట్టుకున్నాడు అని అప్పుడు తెలుసు కదా నీకు.
అప్పుడు ఇంట్లో వాళ్ళ బలవంతం మీద చేసుకున్నా నేను. ఇంట్లో బలవంతం మీద చేసుకున్నా.
ఈమెకు చిన్న ఏజ్లో చేసారు మేడం పెళ్ళి.
చిన్న ఏజ్లో. నువ్వు ఇప్పుడు నీ ఏజ్ ఎంత?
22 మేడం.
22 ఉన్నావా నువ్వు?
అవును
మీసమే రాలేదు నీకు, 22 ఉందా?
అవును మేడం, 22 నా ఏజ్.
కాదు, ఎంతమందిని మోసం చేసినావు ఇట్లా నువ్వు?
నేను ఎవరిని మోసం చేయలేదు మేడం.
ఎవరిని మోసం చేయకపోతే ఈ అమ్మాయిని మోసం చేసింది, ఇది మోసం కదా?
నేను మోసం చేయలేదు మేడం.
ఇప్పుడు మోసం చేయకపోతే ఏం చేస్తున్నాడు బాబు నువ్వు? అవసరం ఏముంది నీకు? మా భార్యని తీసుకోపోయి నీకేం అవసరం?
నీకెందుకయ్యా నువ్వు 10 ఏళ్ళు ఉంటే 10 ఏళ్ళు ఉంటే అయిపోతుంది నీ పని.
ఏం పని? నా పని పక్కకు పెట్టు, నువ్వు ఎవరు అసలు?
నువ్వు ఎవరు మా భార్యను తీసుకుని రావడం ఏంది? నీకు అవసరమైంది?
ఎవరు?
నీకు అవసరం ఏముంది? నీకు అప్పుడేం 2.5 years కింద ఏం చేసినావు?
ఏం అవసరం?
అప్పుడు చేసుకుంటే అప్పుడు ఏం చేసినావు?
అప్పుడు నాకు తెలియలేదు ఇదంతా ఇట్లా అవుతుందని చెప్పి.
అంటే ఇద్దరిద్దరు కావాలా నీకు? ఒక్కరు అవసరం లేదా?
నాకు ఇద్దరిద్దరు అందుకే అంటున్నా కదా, మీరు నాకు వద్దని చెప్తున్నా కదా, ఇద్దరిద్దరు అవసరం లేదు.
ఇద్దరిద్దరు కావాలా నీకు? ఒక్కరితో సరిపోదా నీకు?
అసలు మీరే నాకు వద్దంటున్నా కదా, మీరే నాకు వద్దు.
ఏమని అంటే ఇంకా ఆయన కూడా వద్దంటారు రేపు పొద్దున, నిన్ను కూడా వద్దంటారు, అప్పుడేం చేస్తావు?
ఏ ఏం అట్లేం అన్నా నేను, అట్లేమన్నా
అవసరం లేదు, కాలేజ్ కూడా పోయే అవసరం లేదు, ఇంట్లో ఉండాలి నువ్వు. మేడం కాలేజ్ కూడా పంపించను మేడం, అతను ఎవరు మాకు తెలియదు మేడం.
నువ్వు ఉండు, నేను మాట్లాడతా కదా, నువ్వు ఉండు. ఏమమ్మా నువ్వు ఏం చెప్తున్నావు? ఏమన్నా న్యాయం ఉందా చెప్పు నీకు? వాడుకున్నాళ్ళు వాడుకొని ఆయన ఆస్తి అంతా నాగబెట్టేసి ఈరోజు నువ్వు వద్దంటావు.
నేనేం వాడుకోలేదు ఎవరిని.
నీ పిల్ల, మీ చెల్లెళ్ళు, మీ అమ్మ నాన్న ఈయన ఆస్తి మీద పడి తిన్నారు ఇప్పటిదాకా. ఈ రోజు నువ్వు వద్దంటున్నావు నువ్వు. నిన్ను చూసి ఇంకెంతమంది ఎట్లా అవుతారు చెప్పు?
నన్ను చూసేందుకే అంతమంది అవుతారు.
నిన్ను చూసి, నీలాంటి వాళ్ళని చూసి చాలా మంది మారిపోతున్నారు. మరి చేసుకుంటున్నారు, వదిలేస్తున్నారు.
అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ ఇష్టం, ఇది నా ఇష్టం కదా.
అంటే నేను బజార్ దాన్ని అంటావు అంతేనా?
మళ్ళీ అలా ఎందుకు అంటారు మీరు?
మరి అంతే, మరి భర్త ఉండగా నువ్వు ఇంకొకరితో తిరుగుతున్నావు అంటే బజార్దానే అంటారు. మంచిదంటారా చెప్పు? బజార్దానే అంటారు, అలానే అంటారు.
అలా ఎలా అంటారు?
2 ఏళ్ల సార్ మంచిగా ఉన్నది మేడం, ఏ ఇబ్బంది లేదు. ఇప్పుడు తలబెట్టి వీనితోటి వీని పట్టుకొని వచ్చి ఇబ్బంది చేస్తుంది.
ఏమయ్యా, వాళ్ళిద్దరూ వాళ్ళు పడే కష్టాలు వాళ్ళు పడతారు, నీకు అనవసరం. నువ్వు మంచిగా పెళ్లి చేసుకుని హ్యాపీగా నువ్వు ఉండు.
నాకు కావాలి మేడం ఈమె.
ఎవరు
ఈమె ఎక్కడే
నాకు విడాకులు ఇప్పించేసేయండి చాలు, ఇంకేమొద్దు. ఇంకా నేను ఏం అడుగుతలేను.
అంతే మేడం.
విడాయకులు కాదు, నిన్ను చంపేయవలసిందే, విడాయకులు అవసరం లేదు నీకు. నువ్వు అలాగా మాట్లాడినావు
నన్ను ఎందుకు చంపేస్తారు?
చూడండి మేడం, ఆమె ఇండైరెక్ట్గా
అనుకో
ఇప్పుడే బెదిరిస్తుర్రు.
చంపేస్తా అంటున్నారు.
మరి అంటాడయ్యా, భార్య హక్కు ఉంది, నీకు ఏ హక్కు లేదు.
నిన్ను మాత్రం
నువ్వు దారిని వచ్చినాడు దారినే పోవాలి.
అంటే అంటే ఆమె చిన్న ఏజ్లోనే పెళ్లి చేయడం వాళ్ళ ఇంట్లో వాళ్ళు తప్పు కదా మేడం.
చిన్న ఏజ్లో పెళ్లి చేసినా ఏది చేసినా భార్య భార్యే, భర్త భర్తే, వాళ్ళిద్దరు సంబంధం వేరే.
ఆమెకు అప్పుడు తెలియదు మేడం, అప్పుడు ఆమెకు తెలియదు మేడం.
నువ్వు మధ్యలో వచ్చినోడివి, గాలికి వచ్చినోడివి గాలికే పోవాలి.
గాలి కంటే మేము ప్రేమించుకున్నాం కదా మేడం.
మేడం
ప్రేమ అనేది మామూలుగా పెళ్లి కాని వాళ్ళకి చేసుకునేది ప్రేమ.
అది కాదు, అది కాదు మేడం.
నీదేమంటారు? ఉంచుకోవడం అంటారు, లేదా ఏరే అంటారు, దాన్ని వ్యభిచారం అంటారు.
అవసరమైంది మేడం. ఈమెకి ఎంత చక్కగా చూస్తున్నాను మేడం, చదివిస్తున్నాను, అన్ని కోరికలన్నీ తీరుస్తున్నాను. పాతమైంది మేడం.
ఒక్కటి కూడా ఏం తీర్చలేడు మేడం.
కోరికలన్నీ తీసినా నువ్వు వద్దు, నువ్వు బట్ట నీ పొట్ట అన్నీ మాట్లాడుతున్నాను.
వద్దు నాకు అసలు.
ఏం మాట్లాడతావు? ఇన్ని రోజులు ఏమైంది మేడం?
ఇన్ని రోజులు నువ్వు నీ ఆస్తి నీది అంతా అయిపోయింది, ఇంకా నీది అయిపోయింది.
ఇన్ని రోజులు ఎక్కడ పోయింది? అయిపోయింది, అంతా వాడేసుకుంది.
ఏం వాడుకున్నా నేను?
నీకు చదువుకోవాలంటే చెప్పాను, చూపించినాను, అన్ని దారి చూపించాను.
ఏం చూపించలేవు.
ఇప్పుడు వీని పట్టుకొని వచ్చి నేను వద్దని అంటున్నావు ఏంది?
మా అమ్మ వాళ్ళు నిన్ను చూస్తే పెళ్లి చేసుకుంటే చదివిపిస్తా అన్నారు. అందుకే నేను చేసుకున్నా.
అన్నీ చేసినా కదా, మీ అమ్మ వాళ్ళు
చదివిపించిండుగా, నువ్వు చదివిపించినప్పుడు చదువుకొని ఇంటికి రావాలి.
నేను
నువ్వు ఇంకొకరిని
చెప్పబట్టుకునే చేసిన కదా అన్ని నేను.
చదివించుకుంటా మేడం.
తీసుకొని వచ్చావు, నువ్వు
మేడం నేను చదివించుకుంటా
వాడు ఎవరినో
ఇంకొకరిని తీసుకొని వచ్చావు.
మేడం.
పట్టుకొస్తావు, దాని తర్వాత ఇంకోని కూడా పట్టుకొస్తావు నువ్వు.
మేడం ఆయనతో ఏం పడింది మేడం, నేను చదివించుకుంటా
నీ అలవాటు మానుకో, నీ అలవాటు మానుకొని మంచిగా చక్కగా ఉండు నాతోటి.
నేను ఉండను.
మేడం. ఆయనతో అవసరం లేదు మేడం, నేను చదివించుకుంటా ఈమెని.
ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి నువ్వు. నువ్వు ఓనిరా బాబు,
విడాకులు ఇచ్చేయ మేడం.
నువ్వు చదివించుకోవడానికి భర్త ఉన్నాడు, భర్త
ఏయ్ నువ్వు ఓనిరా, నువ్వు ఓనిరా.
నీకెందుకయ్యా,
లేకపోతే
ఏం
నీకెందుకు
నీకెందుకు అనంటే నా భార్యరా బాబు, నా భార్య కాబట్టి చెప్తున్నా నేను.
విడాకులు ఇచ్చేయి. విడాకులు ఇచ్చేయా?
నా విడాకులా నీకైతే మన పూజ విడాకులు
మరి విడాకులు ఇచ్చేసేయండి అయిపోతుంది.
రాజశేఖర్
పక్కన పెట్టు.
ఎందుకవుతుంది? ఎందుకవుతుంది?
గారు మీరు ఉండండి.
మేడం చెప్పండి మేడం వానికి.
భర్త ఉండగా నీది తప్పు బాబు. నువ్వు ఇంకొక అమ్మాయిని చూసుకొని పెళ్లి చేసుకొని మీ అమ్మ నాన్నే హ్యాపీగా చూసుకో.
ఈమెనే కావాలి మేడం నాకు.
ఆమె ఎట్లా అవుతుంది? ఇంకొకరి భార్య నీ భార్య ఎలా అవుతుంది?
ఆమె చిన్న ఏజ్లో పెళ్లి చేసారు, ఆమెకు తెలియదు కదా మేడం.
చిన్న ఏజ్లో పెళ్లి చేసినా ఏది చేసినా అది అమ్మా నాన్న ఇష్టం. రేపు నీకు పిల్లలు పుడతారు, నీ కూతురు లేచిపోతే నువ్వేం చేస్తావు?
అంటే అప్పుడుదే ఆ కథ, అప్పుడుదే మేడం.
ఆ కథ అప్పుడు కాదు, ఇది కూడా ఇప్పుడుదే.
లేదు మేడం, అట్లయితే
తప్పుగా మాట్లాడుతున్నావు నువ్వు.
కాదు మేడం, నేను మాట్లాడేది కరెక్ట్ మేడం.
ఏం చేసినా భర్తదే న్యాయం జరుగుతుంది తప్ప నీకు జరగదు. నువ్వు మధ్యలో వచ్చినోడు మధ్యలోనే పోవాలి.
అందుకని మేడం విడాకులు ఇచ్చేయమంటున్నా మేడం. నేను పెళ్లి చేసుకుంటా ఆమెని.
విడాకులు ఇవ్వనంటున్నాడు ఆయన, ఆయన
ఏయ్ విడాకులు ఎక్కడ విడాకులు నీకు?
ఎందుకు
ఏయ్
ఇవ్వనంటున్నాడు విడాకులు.
ఇయ్యడు మేడం?
ఎందుకు ఇయ్యరు?
నీకు
ఎందుకు ఇయ్యవు?
ఇయ్యాలి, విడాకులు కావాలి నాకు.
విడాకులు ఎక్కడ విడాకులురా?
ఎందుకు ఇయ్యవు?
చీర తీసుకొని వేస్తారా కొడుక?
ఎందుకు వేస్తావు?
ఉండండి ఉండండి రాజశేఖర్ గారు, మీరు
విడాకులు ఎక్కడ విడాకులు?
ఎందుకు వేస్తావు?
నువ్వు ఓనరా,
కూర్చోండి, మీరు కూర్చోండి,
నువ్వు ఎవరు ఫస్ట్?
నువ్వు ఓనిరా, వెళ్తావా నువ్వు వెళ్ళవా?
నువ్వు ఎవరు? నువ్వు ఎవరు?
లేకపోతే మేడం తల బల కొట్టేస్తామంది.
కూర్చోండి మీరు, నేను మాట్లాడతాను.
చెప్పండి, జాగ్రత్తగా చెప్పండి, తల బల కొట్టేస్తామంది.
నీ బట్ట నీ పొట్ట చూసి ఎవరైనా అమ్మాయి పెళ్లి చేసుకుంటారు.
అప్పుడేమైంది నా బట్టా పొట్ట అడుగు, అప్పుడేమైంది అడుగు.
అప్పుడు మరి ఇంత లేకపోతుండే.
అప్పుడు ఆమెకు తెలియదు కదా,
ఏయ్ సైలెంట్,
అప్పుడు నాకు అంత లేకుండే.
అప్పుడు ఆమెకు తెలియదు,
నువ్వు ఓనిరా అసలు? నువ్వు ఉన్నావురా?
తెలియదు ఆమెకి.
అరే నువ్వు ఉన్నావురా? నువ్వు ఉన్నావా?
ఆమె నేను పెళ్లి చేసుకుంటా ఇప్పుడు, చేసుకుంటా.
నువ్వు ఓనిరా చేసుకో, నీకే వెళ్తావా? తల బల కొట్టుకున్నావా? సీదా సీదా
ఎందుకు
చూసుకుందాం
వెళ్ళు, నడు వెళ్ళు.
ఉండండి, మీకెందుకు ఇక్కడికి
చూసుకుందాం.
మేడం
వచ్చారు? మీరు మా దగ్గరికి వచ్చారు కదా, తల పగలు అవసరం లేదు, ఉండండి.
ఆపండి మేడం, అతన్ని ఆపండి.
ఆయన రౌడీ మాదిరి చేస్తున్నాడు మేడం.
రౌడీ కాదు మళ్ళా అవుతుంది ఇద్దరికి పూజ మళ్ళా.
నేను నీకెందుకయ్యా?
మామూలుగా కాదు,
మీరు న్యాయంగా
నీకెందుకు?
మామూలుగా కాదు మీకు.
మాట్లాడుకుంటే న్యాయం జరిగింది తప్ప ఇక్కడ గొడవ పడితే న్యాయం జరగదు. మీరు ఇప్పుడు మమ్మల్ని సంప్రదించారు కదా, మీరు ఏమంటారు?
చెప్పండి మేడం.
మా భార్య మాకు కావాలి మేడం, అతనితో మాకు సంబంధం లేదు.
ఓకే,
ఊరికే
నాకు ఈమెనే కావాలి మేడం.
నాకు వద్దు, నాకు తను వద్దు, నాకు తినే కావాలి.
వెళ్ళిపోమనండి. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు ఏంది?
ఏమి ఏం ఏమో చెప్పు.
చెప్పు ఏంది ఏమేమి?
లేమంటావా లేకపోతే ఇద్దరు రెండు తలిగిమంటావా?
ఏమో చెప్పు.
ఇద్దరికి పడతాయి మళ్ళా.
ఎందుకు పడతాయి?
ఏయ్ వెళ్ళరా నువ్వు, వెళ్ళు, వెళ్ళరా బాబు నువ్వు వెళ్ళు, వెళ్ళు.
నేను వెళ్ళాను.
ఎందుకు
నువ్వు కూర్చో
ఏయ్
ఎవరు ఎవరు
రాజశేఖర్ గారు, కూర్చోండి, మీరు కూర్చోండి.
లే మేడం, వెళ్ళరా వెళ్ళు.
ఎవరు?
కూర్చో నువ్వు ఫస్ట్.
ఏమి లే మేడం, ఏం మాట్లాడుతుంది మేడం?
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మేమున్నాం కదా, మీరు కూర్చోండి.
ఏం మాట్లాడుతుంది మేడం చెప్పండి.
ఏం మాట్లాడితే వాడు బలిసి కొట్టుకుంటాడు. వాడు ఈ ఏజ్లో ఉండే బలుపు అది.
ఏమి బల్బు తీస్తే కదా నేను, ఆ బల్బు తీస్తే కదా నేను.
తీద్దాం తీద్దాం అంటున్నా కదా, తీద్దాం.
ఏంది అడగని.
ఏం సునీల్, నువ్వు చక్కగా మీ అమ్మ నాన్న మాట విని వేరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోవటం మంచిది.
మేడం చెప్పండి. లేదు మేడం, నేను ఈమెనే పెళ్లి చేసుకుంటా మేడం.
ఆమెనే ఎట్లా చేసుకుంటావు?
ఈమె నేనే చదివించుకుంటా మేడం.
ఎందుకు చేసుకోరు?
బలిసి మాట్లాడుతున్నావా?
నేనే చదివించుకుంటా మేడం.
నువ్వే ఏం చదివించుకుంటావు భార్య ఉండంగా?
నేను లేదు మేడం, ఈమెను చదివించుకుంటా
కొడతా మళ్ళీ చెప్తున్నా, నాకు కోపం తెప్పించొద్దు, మర్యాదగా చెప్పింది నేను.
నేను ఆయన ఏమైతే ఖర్చు పెట్టినా డబ్బులు నేను ఇచ్చేసేస్తా, ఏం అవసరం లేదు నాకు.
మరి ఆయనకు భార్యను తెచ్చిపెట్టు,
మేడం. నేను ఈమెను పెళ్లి చేసుకుంటా మేడం.
ఇంకొక భార్యను తెచ్చిపెట్టు.
ఎవరైనా ఇంకా నేనే ఉంటలేనంటే ఇంకెవరు చేసుకుంటారు ఆయనని?
ఎవరు ఎందుకు చేసుకోరు? ఎవరు చేసుకుంది నువ్వెట్ట చేసుకున్నావు అంటే ఆస్తుందని చేసుకున్నావు అప్పుడు?
నువ్వు ఏం మాట్లాడుతున్నావు అసలు?
ఆస్తి ఉందని చేసుకుంటా నేను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అప్పుడు నాకు ఇవన్నీ తెలియదు, ఆయన ఆస్తి ఎంత ఉంది, ఆయన ఎంత ఉన్నాడో నాకు తెలియదు.
మరి ఎందుకు చేసుకున్నావు?
మా ఇంట్లో వాళ్ళు చేసిర్రు,
దేనికోసం చేసుకున్నావు అంటే మీ ఇంట్లో వాళ్ళు అన్నీ తినటం కోసం, అన్నీ ఆయన వాడుకోవటం కోసం చేసుకున్నావు అంతేనా?
ఇప్పటిదాకా సుఖపడ్డది మేడం, మంచిగా సుఖపడ్డది, ఇప్పటిదాకా బాగున్నది,
నేను అవన్నీ చేయలేదు.
సుఖపడ్డావు, ఆయన చదివిస్తే పోయి
అన్నీ అయిపోయినాయి.
సరే ఇప్పుడు అవన్నీ నేను ఇచ్చేస్తాను, నా డబ్బులు ఏమైనా అన్నీ నేను ఇచ్చేసేస్తా, నాకు డివోర్స్ మాత్రం ఇప్పించేసేయండి.
చదువుకున్నావు, పోయి వాడిని తెచ్చుకున్నావు.
ఏంది మేడం ఇప్పుడు డివైస్ కావాలా లేకపోతే రెండు పచ్చకాళ్ళు కావాలా? గుంజి ఇద్దరికి రెండు బైర్లు ఇస్తే అందరికి డివైస్ వస్తాయి, అన్నీ వస్తాయి.
లేదమ్మా, నువ్వేం నేను చెప్పేది నేను, భర్త నీకు ముఖ్యం కాబట్టి
చూద్దాం
ఇద్దరికి మళ్ళీ ఉంటుంది మళ్ళా.
చూద్దాం.
మధ్యలో వచ్చినోడు మధ్యలోనే పోవాలి.
నీకెందుకయ్యా?
నా మాటిని భర్త చెప్పినట్టు నడుచుకో.
నువ్వు ఓనిరా బాబు, నువ్వు ఓనిరా బాబు, నువ్వు అసలు నువ్వు వెళ్ళు ఫస్ట్, నువ్వు వెళ్ళు.
నేను వెళ్ళాను, నువ్వు వెళ్ళిపో ఫస్ట్.
నేను వెళ్ళాలా భయ్?
రాజశేఖర్ గారు మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి,
లే మేడం ఉండు, తెలుసు. ఆగండి మేడం, ఆగండి మీరు.
కూర్చోండి రాజశేఖర్ గారు,
ఏం చెప్తారు మేడం ఇంకా ఇద్దరికి?
కూర్చోండి, కూర్చోండి,
నువ్వు వెళ్ళురా, నీకేం అవసరం రా నీకు?
నేను ఈమెను పెళ్లి చేసుకుంటా మేడం.
నీకేం అవసరం రా భయ్?
కూర్చోండి రాజశేఖర్ గారు.
నేను ఈమెను పెళ్లి చేసుకుంటా, నేను చదివించుకుంటా ఆమె.
లేదు మేడం, ఎన్నిసార్లు కూర్చోాలి మేడం?
నేను చదివించుకుంటా ఆమె.
నువ్వేంద్రా? అప్పుడేమైంది? అప్పుడు ఎవరున్నారా? ఎవరు లేరు కదా అప్పుడు. ఇప్పుడు ఎవరున్నారా? ఇప్పుడు వచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నావు.
అప్పుడు నాకు ఆమె పరిచయం కాలే కదా, ఇప్పుడు పరిచయం అయింది.
అప్పుడేమైంది?
నేను చూసుకుంటా ఆమెని.
అరే దారిని ఎంతమందిని పరిచయం చేసుకుంటావురా నువ్వు?
అప్పుడేమైంది?
నేను ఎవరిని పరిచయం చేసుకోలేదు మేడం.
నువ్వేంద్రా చదివించేది నాకు?
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఆయన భర్త ఉన్నాడు, ఆయన ఎక్కడికి పోలేదు.
మా ఆవిడ నువ్వేంద్రా చదివించేది?
నువ్వు ఆ భర్తని వదిలేసి నీ నిధి ఎలా వస్తుంది?
నేను ఆమె ఎందుకు రాదు మేడం, నేను ఆమెను ప్రేమించుకున్నాను మేడం.
ఎందుకు రాదు? వెళ్తా నేను, ఇంత దూరం వచ్చిందని వెళ్ళనా?
వెళ్తావు రేపు నిన్ను వాడు వదిలేయడని గ్యారంటీ ఏమైనా ఉందా నీకు?
ఎందుకు వదిలేస్తాడు?
ఎందుకు వదిలేడు? ఇప్పుడు నిన్ను తగులుకున్నాడు, రేపు నిన్ను వదిలేడా?
వదిలేను మేడం, నేను ఎందుకు వదిలేస్తాను?
మేమిద్దరం కలిసే ఉంటున్నాం కదా.
కలిసి ఇప్పుడు ఉంటావమ్మా. భర్త నీకు శాశ్వతం కానీ మధ్యలో వచ్చినోడు శాశ్వతం కాదు.
నేనే పెళ్లి చేసుకుంటా మేడం.
ఇతన్ని నేను పెళ్లి చేసుకున్నా కదా, అతను వదిలేసేస్తా కదా నేను.
అతను వదిలేయడానికి మేము నీకు విడాకులు ఇప్పించం, ఎందుకంటే భర్తే ఇంపార్టెంట్.
ఎందుకు ఇప్పించారు?
ఏమి ఏం మాట్లాడుతున్నావు?
భర్త నుంచి ఎటువంటి అన్యాయం జరగల నీకు.
నేలే ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నీకు భర్త చదివించమంటే చదివించాడు.
నన్ను వదిలేస్తా అంటున్నావు నువ్వు. ఇన్నాళ్ళు ఏమైంది నీకు?
ఇన్నాళ్ళు ఏమైంది?
మీరు ఆగండి రాజశేఖర్ గారు,
ఏ మేడం ఇంకేం ఆగాలి మేడం? ఇన్నాళ్ళు ఏం ఆగిన ఎన్నాళ్ళు ఆగాలి ఇంకా?
మీరు ఆగండి రాజశేఖర్ గారు.
ఇదేం భావతాలు ఇద్దరివి.
మీరు మీ భర్త చెప్పింది అంతే. సునీలు మధ్యలో వచ్చాడు, మధ్యలోనే వెళ్ళిపోతాడు.
లేదు మేడం, నేనైతే ఈమెను పెళ్లి చేసుకుంటా మేడం. ఈమె నేనే చదివించుకుంటా, నేనే చూసుకుంటా మేడం ఈమెని.
అరే బాబు నువ్వు వెళ్తావా? ఇంకా సైలెంట్ వెళ్ళు, ఎక్కువ మాట్లాడు.
ఎందుకు వెళ్ళాలి నేను?
పడితే మళ్ళీ బయలుదేరు. ఏమి
రాజశేఖర్ గారు మీరు కూర్చోండి.
ఏంటి మేడం ఊరుకోమే.
ఏంటి మేడం అంటే బరితెగిచ్చారు వాళ్ళు. మనం ఎన్ని చెప్పినా వినేటట్లేరు. ఈ కాలం అట్లే ఉన్నారు మరి.
భర్త పట్టిస్తే అన్నీ అవుతాయి, భర్త కేసులో భర్త పట్టిస్తే అన్నీ అవుతాయి.
అన్ని అవుతాయి అంటే బెదిరించగాకు, నువ్వు నీ వైపు తిప్పుకోవాలి, బెదిరించకూడదు.
అన్నీ. ఇంకేం చెప్పాలి మేడం?
మంచిగా చెప్పుకో, తీసుకెళ్ళు.
చెప్పినాను మేడం, తీసుకెళ్తాను మేడం, చెప్పినాను మేడం.
నేను ఎక్కడికి తీసుకెళ్తావు? నేను తీసుకెళ్తా ఆమెని.
తీసుకెళ్తానంటే ఎందుకు రావు?
నువ్వు తీసుకెళ్తే ఇక్కడనే అయిపోతావు నీ పని, ఇక్కడ అయిపోతావు నువ్వు.
నేను పెళ్లి చేసుకుంటా.
ఇక్కడ అయిపోతావు, అర్థమైందా?
ఏమైపోదు.
అయిపోతుంది ఇప్పుడు
ఏమైపోదు,
నీ వల్ల ఆమె పని కూడా అయిపోతుంది. గమ్మున కాముషికి వెళ్ళిపోవాలి నువ్వు.
ఏమైపోదు, ఏమైపోదు.
అవసరం లేదు, వెళ్ళండి.
ఏమైపోదు.
నువ్వు సైలెంట్గా పద ఇంటికి నడు, సైలెంట్గా ఇంటికి
వెళ్తాం, ఇద్దరం వెళ్తాం, వెళ్తాం, ఇద్దరం వెళ్తాం.
నేను రాను.
నడవాలి.
నేను రాను.
రావాలి
రాదు,
రాను.
రావాలి రావాలి, ఖచ్చితంగా రావాలి.
నేను రాను.
రాదు,
ఏయ్ నీకెందుకు రా బాబు,
ఖచ్చితంగా రాను.
రాదు.
అవసరమే లేదు నీకు, సైలెంట్ ఉండు.
ఆగండి రాజశేఖర్ గారు. సునీల్, నేను చెప్పింది నేను, మీ అమ్మ నాన్న మాట విని మీ అమ్మ నాన్న తెచ్చిన సంబంధం చేసుకో.
చెప్పండి మేడం. నేను ఇంట్లో ఒప్పించి ఈమెనే పెళ్లి చేసుకుంటా మేడం.
ఈ అమ్మాయికి పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, పిల్లలు కూడా వదిలేసి నాకు పిల్లలు లేరని చెప్తుంది ఈరోజు.
పిల్లలు లేరు.
లేదు మేడం, నేను ఈమెను మా ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకుంటా మేడం.
లేరు.
ఇలాంటి వాళ్ళు అందరూ ఇలాగే చేస్తున్నారు. పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
2.5 ఇయర్స్ అయిందని చెప్తున్నాను కదా మేడం.
ఈయన లావు అయ్యి ఇలా ఉండటం వల్ల, ఇది సన్నగా ఉండడం వల్ల నాకు పిల్లలే లేరని చెప్తుంది.
అంత అబద్ధాలు చెప్తున్నారు.
లేదు మేడం, 2.5 ఇయర్స్ అయిందని
అంత అబద్ధాలు చెప్తున్నారు.
లేదు, పిల్లలు ఉన్నారు, పిల్లలు నాశనం చేసింది ఇది.
చెప్తుంది కదా మేడం. ఆయననే చెప్పిండు కదా మేడం.
బాబు హాయిగా మరొక అమ్మాయిని మంచిగా చేసుకో.
లేదు మేడం.
ఇట్లాంటి అమ్మాయిని చేసుకున్నావు అనుకో అందరు పాడైపోతారు, నువ్వు కూడా పాడైపోతావు.
అది ఏ భర్త ఇలా చెప్తాడు చెప్పు?
కాముషి వెళ్ళిపో,
సునీల్,
అవు వదిలే, ఇట్లాంటి అమ్మాయిని చేసుకున్నా అంటున్నా
అర్థమైందా?
సునీల్ నేను
కదా, వదిలేసే
నువ్వెందుకు
చెప్పేది వింటావా?
ఆమెని.
ఆగండి రాజశేఖర్ గారు, నేను చెప్పేది విను సునీల్.
కొట్టేసావు మరి?
ఏ భర్త ఇలా చెప్తాడు? మేమున్నామని ఆగుతున్నాడు, లేకపోతే ఈ పాటికి నిన్ను కొట్టేవాడు.
నేను కూడా కొడతాను మేడం, నేను కొడతా.
ఏం హక్కు ఉందని కొడతావు నువ్వు?
ఏంద్రా నువ్వు కొట్టేది? ఏంట్రా నువ్వు కొట్టేది?
ఏమో చెప్పు,
కాదు, నీకేం హక్కు
ఎందుకు చెప్పు.
సైలెంట్
ఉంది? నీకేం హక్కు ఉందని కొడతావు? అతను భర్త, నీకేం హక్కు ఉంది?
ఈమె నేను పెళ్లి చేసుకుంటా కదా మేడం.
పెళ్లి చేసుకున్న తర్వాత నీకు హక్కు ఉంది,
అరే బాబు ఇక్కడ
ఈమె నా లవర్ కదా మేడం,
చేసుకోవాలా
అరే మ్యారేజ్
లవర్ మేడం ఈమె.
నువ్వు పెళ్లి చేసుకో.
అయ్యిందిరా బాబు నువ్వు.
నా మాటిని సునీల్, మీ మమ్మీ డాడీ తెచ్చిన సంబంధం పెళ్లి చేసుకో.
వాళ్ళు నొప్పించి ఈమెనే పెళ్లి చేసుకుంటా మేడం నేను.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు ఆల్రెడీ.
ఎట్లా ఒప్పుకుంటారు? వేసి కొట్టాలా నేను ఒకటి?
ఒప్పుకుంటారు.
ఎందుకు ఒప్పుకోరు మేడం?
ఎందుకు ఒప్పుకుంటారే?
ఈమె
ముయ్యి నోరు ముయ్యి.
తనతో నేను
ఈమె చిన్న
నీ భర్త
ఎలా
ఏజ్లోనే పెళ్లి
ఉండగా ఎందుకు
ఉండాలి?
చేసిండ్రు.
ఒప్పుకుంటారు?
తనతో నేను ఎలా ఉండాలి మీరే చెప్పండి.
ఉండాలి, ఉండాలి.
ఎలా ఉండాలంటే ఇప్పుడు ఎలా ఉన్నా ఉండాలి నువ్వు.
ఇన్నాళ్ళు ఎట్లున్నావు, ఇన్నాళ్ళు ఎట్లున్నావు,
అసలు నేను
ఎందుకుంటావు?
ఇన్నాళ్ళు ఎట్లున్నావు, ఇప్పుడు ఉండాలి,
లేనే లేను, నేను హాస్టల్లోనే చదువుకుంటున్నాను.
ఉండదు,
ఉండాలి,
నువ్వు హాస్టల్లో ఉండి
ఉండదు, ఉండదు
ఉంటది, ఉండాలి.
చదువుకున్నా ఏనా ఆస్తేగా నువ్వు ఆడ చదువుకుంటుంది. ఆయన పెట్టింది
అరే ఇప్పుడు నేను అన్నీ ఇచ్చేసేస్తా అంటున్నా కదా.
మేడం. ఇప్పటి నుంచి నేను చదివించుకుంటా కదా మేడం.
ఏం చదివిస్తావు నువ్వు?
నేను ఎంతైనా చదివించుకుంటా ఆమె.
నువ్వెవడవరా చదివించడానికి? ఎవడో నువ్వు?
నేను ఆమె పెళ్లి చేసుకుంటా మేడం.
దారిని వచ్చిన దానివి నువ్వు.
ఆమె
నోరు మూసుకొని కూర్చో, ఇంకా ఎక్కువ ఆగొద్దు. దారిని వచ్చినోడివి నువ్వు. భర్త ఉండగా నీ ఏషాలు ఏంది ఇంకెక్కడ? మూసుకొని కూర్చో,
డైవర్స్ అడుగుతున్నాం కదా మేడం.
మూసుకొని కూర్చో. మీకు ఈడాకులు ఇప్పించేదే లేదు చెప్తున్నా. మీ భార్య మీ దగ్గరే ఉంటుందండి, అంతే.
Okay madam, thank you madam. Okay madam.
మర్యాదగా పోయి కాపురం చేసుకో, లేదా నేనే పోలీస్ స్టేషన్లో అప్పగిస్తా, ఇద్దరిని అప్పగిస్తా.
లేదు మేడం, నేనైతే ఈమెను పెళ్లి చేసుకుంటా మేడం.
ఆ పని చేయండి మేడం.
నోరు మూసుకొని కూర్చో సునీల్, చెప్తున్నా.
ఆమెను ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకుంటా మేడం.
పళ్ళు రాలగొడతా ఇంకొకసారి మాట్లాడినావంటే.
నేనే చదివించుకుంటా ఆమెను, నేనే చదివించుకుంటా మేడం.
వీడిని మాత్రం ఆ పని చేయాలి మేడం, జైలుకి వెళ్ళాలి వీడు.
పిచ్చి పిచ్చిగా వాగినవంటే పళ్ళు రాలగొడతా చెప్తున్నా. ఎంతమందిని మోసం చేస్తావురా నువ్వు?
నేను ఎవరిని మోసం చేయలేదు మేడం.
నోర్మై,
నేను ఎవరిని చేయలేదు మేడం.
ఏంది ఎవరిని చేయలేదు? ఇంకా ఆగాలి నువ్వు. ఎంతసేపు వాదిస్తావు చెప్పు? ఒక భర్తను పెట్టుకొని నువ్వు తీసుకొచ్చి కూర్చుంది కాక ఇంకా మా ముందే నకరాలు వేస్తావా నువ్వు?
అవు మేడం, నేను చదివించుకుంటా మేడం ఆమెని. అప్పుడు ఆమె చిన్న ఏజ్లో పెళ్లి చేసిర్రు ఆమెకి ఏం తెలుసు అప్పుడు?
ఏం చిన్న ఏజీ నీకెవడు, నువ్వెవడో భయ్యా చెప్తానికి?
నీకెందుకు రా భయ్, నీకెందుకు, నీకెందుకు రా భయ్ నీకు?
ఎందుకు చెప్పొద్దు? ఎందుకు చెప్పొద్దు?
ఎందుకు చదువుతాడా?
ఏ కామిషుండు, కామిషుండు.
లేచి కొడతాం, పళ్ళు రాలు కొడతా ఇంకొకసారి మాట్లాడినావంటే.
ఎందుకుండదు?
ఏ
చెప్పినట్టు ఇను, సరేనా? వాడు నీకు సరైనోడు కాదమ్మా, నీ భర్తే నీకు శాశ్వతం. వాళ్ళు ఎలా ఉన్నా సరే భర్తే మనకు ముఖ్యం, అర్థమైందా? నేను చెప్పింది విను, చెప్పినట్టు విని భర్తతో సంసారం చేసుకో,
ఓకే మేడం, సరే మేడం,
సరేనా రాజశేఖర్? ఇక్కడ నుంచి బాగా చూసుకుంటావు కదా.
లేదు మేడం, నేను ఒప్పుకోను మేడం.
చూసుకుంటా మేడం. అప్పుడు కూడా చూసుకున్నా బాగానే, ఇప్పుడు కూడా బాగానే చూసుకుంటా మేడం.
ఆమె నన్నే పెళ్లి చేసుకుంటుంది.
నువ్వు మర్యాదగా బయటికి వెళ్ళు, ఇంకొక మాట మాట్లాడినావంటే లేచి కొడతా నేను.
లేదు మేడం, నేను ఆమె పెళ్లి చేసుకుంటా మేడం.
నువ్వు చేసుకున్నడానికి హక్కే లేదు ఇక్కడ.
నేనే చదివించుకుంటా ఆమెని, నేనే చదివించుకుంటా మేడం.
వాళ్ళు నీ ట్రాప్లో పడిపోయింది పిల్ల, అర్థమైందా?
నేనేం ట్రాప్ చేయలేదు మేడం, చేయలేదు మేడం.
ట్రాప్ చేసావు నువ్వు, ఆ అమ్మాయికి తెలీదు.
అరే బాబు, మేడం చెప్పింది గమ్మున కాముషుకో. మా భార్య, ఏయ్ సైలెంట్ ఉండరా.
నీకెందుకయ్యా, నీకెందుకు?
మా భార్య ఇప్పుడు చూడు, ఇప్పుడు వస్తే తోలుకపోరా, వస్తుందేమో చూడరా, చూడరా
రా పోదాం
లేదు వద్దమ్మా, వెళ్ళొద్దు.
వస్తుందేమో.
వాడు ట్రాప్లో పడిపోయావు నువ్వు.
జల్ది పోదాం.
నా మాట విను, నీ భర్తే నీకు ముఖ్యం అమ్మా. ఎప్పటికైనా నీ భర్తే నీకు ముఖ్యం.
వెళ్ళరా వెళ్ళు.
చూడు, వాడు నీ పక్కన ఉన్నాడని వెళ్ళిపోయిండు, దొంగ వాడు, అర్థమైందా? వెళ్ళి సుఖంగా ఇద్దరు కాపురం చేసుకోండి.
ఇలాంటివి చేయకు, మంచిగా హాయిగా చదువుకో, ఇంటికి రా, మంచిగా సంసారం చేయి. ఇలాంటి వాళ్ళ చెత్త నా కొడుకులతోటి తిరిగినా అంటే నువ్వు కూడా చెత్తగా అయిపోతావు, అర్థమైందా?
తెగిపోతుందా దేవుడు వేసిన బంధం?
మేడం ఎలా చెప్పిందో ఇను, మేడం కూడా చెప్పిందా, బాగా చెప్పింది మేడం.
ఇలాంటి భర్త ఎక్కడైనా దొరుకుతాడా చెప్పు? ఇలాంటి భర్త ఎక్కడైనా దొరుకుతాడా? అందం ముఖ్యం కాదు, మనసు.
నిన్ను చదివిస్తున్నంటే ఈ రోజుల్లో గ్రేట్ అమ్మా. హాయిగా చదువుకో, హ్యాపీగా సంసారం చేసుకో. వెళ్ళండి.
Thank you madam. మరోసారి ఇట్లాంటివి కాకుండా చూస్తున్నాం మేము కూడా. Okay madam, ఉంటున్నాం.
okay, జాగ్రత్త. చూశారు కదండి ఈరోజు ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.